రాజలింగం, ఖానాపూర్ మాది. కాబట్టి నేను రైతు, వ్యవసాయం చేసుకునేటోని. కాబట్టి డాక్టర్ అంటే రెండు వేల ఒకటి నుంచి నేను ఉన్నా కాబట్టి తెలంగాణ సుఖ సార్తోనే రెండు వేల ఒకటి నుంచి నేను ఆయనతోనే పనిచేసిన. రా అంటే రాచిన వరంగల్ అటు ఇటు. ఇప్పుడు భూపతి రెడ్డికి నాకు మార్కెట్ కమిటీ ఇచ్చిన దానికి తనకు శుభాకాంక్షలు తెలుపుతున్నా. ఆయన గుర్తుంచి నాకు రెండు వేల ఒకటి నుంచి తిరిగిన దానికి నేను ఒకటే ఒకటేసారి అడిగిన, సార్ నాకు ఒకటి ఏదైనా నామినేట్ పోస్ట్ ఎలా అంటే నీకేం చేసేదో నేను ఇస్తా, నా ఎక్కడ నా గుండెలో ఉన్నావు నువ్వు, నాకు అట్లేం లేవు, నువ్వు ఏ రోజు రావు, నా నా సొంత మనిషిలాగాని గుర్తించి ఈ పోస్ట్ ఇచ్చిన దానికి తన మా డాక్టర్ భూపతి రెడ్డి ఎమ్మెల్యే గారికి నేను కృతజ్ఞతలు చెప్తున్నా. కాబట్టి ఆయన రెండు వేల ఒకటి నుంచి గుర్తు గుర్తుపెట్టుకొని నాకు ఇలా పోస్ట్ ఇచ్చిన దానికి మార్కెట్ కమిటీ నేను రైతుల అక్కడి నుంచి నాకు ఇచ్చింది. కాబట్టి మా ఖానాపూర్లో సుఖ ఇప్పటికీ టీడీపీ ప్రభుత్వం ఉండే, కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే, ఇంతకుముందు సుఖ కానీ మా టీఆర్ఎస్ ప్రభుత్వం సుఖ ఉండే కానీ మాకు ఇప్పటికి నూడల కానీ మాకు మార్కెట్ కమిటీలో కానీ మా ఊరు వాళ్ళకు మా ఖానాపూర్ వాళ్ళకి ఇప్పటికి ఒక్క డైరెక్ట్ పోస్ట్ సుఖ రాలేదు. కాబట్టి కావున మా సారు ఎక్కడనే మా NIZAMABAD మండలే, మా జలాల్పూరే, మా ఊరు నుంచే పోతాడు కాబట్టి ఆయన గుర్తింపుకొని ఎక్కడ ఈ ఊర్లో ఖానాపూర్లో ఇప్పటికీ ఏ పోస్ట్ రాలేదు కాబట్టి, నామినేట్ పోస్ట్ రాలేదు కాబట్టి ఆయన నన్ను సహకారం చేస్తాం. ప్రతి ఊర్లలో కానీ ఎక్కడ కానీ ఎక్కడైనా ధాన్యం అమ్మినా మక్కలు కానీ పసుపు కానీ ఏది అమ్మినా అన్నా కానీ అక్కడ పోయి మేము నిలబడి ఏదైనా పనులు చేస్తాం. కాబట్టి ఎందుకు మీకు.